గాంధీ హాస్పిటల్ డాక్టర్ సైడ్ బిజినెస్ మొదలు హైదరాబాద్ ముషిరాబాద్ డాక్టర్ జాన్పాల్ ఇంట్లో ఆరు రకాల డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు ముగ్గురు స్నేహితులతో కలిసి డ్రగ్స్ వ్యాపారం చేస్తున్న డాక్టర్ జాన్పాల్ నగరంలోని ఓ డాక్టర్ ఇంట్లో పోలీసులు డ్రగ్స్ పట్టుకోవడం కలకలం రేపిందని చెప్పొచ్చు డ్రగ్స్ వ్యాపారానికి తెర డాక్టర్ను స్నేహితులతో కలిసి ఇంట్లో నుంచి అమ్మకాలు జరుపుతున్నట్టుగా గుర్తించారు ఎస్టిఎఫ్ పోలీసులు డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు పదిహేను గ్రాముల ఎల్ బోల్డ్ వన్ పాయింట్ థర్టీ టూ గ్రాముల కోకెన్ స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు హైబ్రిడ్

ఇక్కడ ఇవ్వబు ఇవ్వని మరి నీకు నాకు శరత్ ప్రమోద్ అండ్ అయ్యే వాళ్ళు కాంటాక్ట్ సరిగ్గానే వాళ్ళు షరద్ ఏమైపోతే శరద్దు ప్రమోద్ సందీప్ సందీప్ ఓకే వాళ్ళకి ఢిల్లీలో కాంటాక్ట్ ఎవరికి ఢిల్లీలో కాంటాక్ట్ ఢిల్లీలో కాంటాక్ట్ అతను బెంగళూరు ఎవరు ఆయన ఇస్తారా ఆయన వాళ్ళు అంటే అంతా ఇది ఢిల్లీ కాంటాక్ట్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేస్తే

అంద리즈లో పెట్టకుండేమే ఇక్కడ కొద్దిగా రిక్వైర్ అవుతది ఓకే ఇప్పుడు ఏం చేద్దామండి నేను